ఎత్తైన ఇసుక దిబ్బలు, ఎటు చూసిన పచ్చదనంతో ఆహ్లాదంగా కనిపించే కొబ్బరి తోటలు, ఆధ్యాత్మికతను నింపే ప్రాముఖ్యత కలిగిన పురాతన ఆలయాలు, ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన లైట్ హౌస్ రిసార్ట్స్ ఇవి బారువ బీచ్ అందాలు. సోంపేట మండలంలో పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి చెందిన బారువాలో ఏప్రిల్ 19, 20 బీచ్ ఫెస్టివల్ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. 19వ తేదీన ప్రారంభం కానున్న బీచ్ ఫెస్టివల్ కు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ రోజు ఉదయం 5:30 గంటలకు తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే కార్యక్రమం ఉంటుంది. బీచ్ ఫెస్టివల్ తో పాటు స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీచ్ క్లీనింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. క్రీడల పట్ల ప్రజల్లో ఆసక్తిని పెంపొందించేలా fisherman boat racing competition, beach volleyball, scuba diving, అలానే కాయాకింగ్, వాటర్ స్పోర్ట్స్ క్రీడలు కూడా ఉంటున్నాయి. ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు రాకుండా కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. మన బారువలో జరగబోయే బీచ్ ఫెస్టివల్ కు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క ఫెస్టివల్ ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నా. ఇట్లు మీ పలాసవాసి.